భూసాగరంకు పానెం రోడ్డుకు ఒక ఆడద ఫర్లాంగ్ దూరంలో పడినారు కానీ అది రైలు నుంచి కింద పడినది ఇది ఇద్దరికి చేతులు తలకు వెనకాల దుగ్గలు అన్ని ఉన్నాయి కానీ మన ఏరవాళ్ళ నెట్టు ఉంటే ఇది మీడియా మీరే తెలియజేయాలి ఇది ఎందుకంటే మీ ఒపీనియన్ మీది బాగా వాళ్ళ దగ్గర ఏమన్నా ఏం లేదు ఒక బీడి కట్ట ఉంది ముప్పై నంబరు ఒకటి రాజకన్య ఉంది ఒక పది రూపాయలు ఉంది మొత్తం చెక్ చేసినాం నా అనుమానం ఏమంటే ప్రశాంతి బండి అట్టు నుంచి వస్తుంది కదా అక్కడ నుంచి బెంగళూరు పోతుంది అవరాణ నుంచి వచ్చి ఆ బండికైనా పడాలా ఇదంతా మెట్ల మీద కూర్చుంటారు నాకు మాత్రం డౌట్ మన ఏరియా వాళ్ళు కానట్టు ఉన్నారు పేర్లు ఏమన్నా ఏమి అడ్రస్ ఏం లేదు కదా ఏం లేదు ఆధార్ కార్డు లేదు సెల్లు లేదు ఏం డబ్బులు లేవు పది రూపాయలకి ఐదు ఒకటి ఉంది ఏజ్ ఏజ్ ఎంత ఉంటుంది సార్ ఏజ్ ఒకరికి ఫిఫ్టీ ఉంటుంది ఒకరికి థర్టీ లోపల ఉంటుంది ఇది ట్రైన్లో నుంచి కొన్నదే